తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా గత ఎపిసోడ్లో చెప్పిన దాని కంటిన్యూషన్లో భాగంగా తెలంగాణలో ప్రజా చైతన్య వ్యాప్తిలో భాగంగా మిగిలిన అంశాలను వివరించడం జరుగుతుంది. మనకు తెలంగాణ ప్రజల్లో చైతన్యం కలగడానికి అనేక సంస్థలు ప్రయత్నించాయి. అలాంటి సంస్థల్లో మనకు మనకు చాందా రైల్వే పథకం గురించి చెప్పాము, ఆర్య సమాజం గురించి చెప్పాము. తర్వాత అదేవిధంగా మనకు అనేక గ్రంథాలయ మహాసభలు కూడా, అనేక నూతన గ్రంథాలయాలు తెలంగాణ ప్రాంతంలో ఏర్పడ్డాయి. తర్వాత తెలుగు గ్రంథాలయాలు ఏర్పడ్డాయి. తెలుగు గ్రంథాలయాల పైన కూడా అనేక గ్రంథాలయ మహాసభలు జరిగాయనే అంశాలను లాస్ట్ ఎపిసోడ్లో వివరించడం జరిగింది. మనకి ఈ ఎపిసోడ్లో మరి గ్రంథాలయాలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో గ్రంథమాలలు అనే సంస్థలు ఏర్పడ్డాయి. ఈ గ్రంథమాలలు ఏర్పడి ప్రజలకు అవసరమైన వివిధ విషయాల్లో వాళ్ళు గ్రంథాలు ప్రచురించి నామమాత్రమైన ధరకే పుస్తకాలను ప్రజలకు అందించేవారు. అంటే ప్రజల యొక్క ఆర్థిక ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది కాబట్టి, వాళ్ళు ఆర్థికంగా ఎక్కువగా లేదు కాబట్టి వారు నామమాత్రమైన ధరలకే ప్రజలకు పుస్తకాలు ప్రచురించి, అంటే సమకాలీక సమకాలీన అంశాలపైన పుస్తకాలను ప్ర ప్రచురించి వారి సమస్యలపైన పుస్తక పుస్తకాలను ప్రచురించి నామమాత్రమైన ధరలకే ప్రజలకు అందించి వారిలో చైతన్యం తీసుకొని రావడానికి ఈ గ్రంథమాలలు ప్రయత్నం చేశాయి. ఇలా ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా అనేక గ్రంథమాలలు ఏర్పడ్డాయి. ఇలా ఏర్పడ్డ మొట్టమొదటి గ్రంథమాల ఏంటంటే విజ్ఞాన చంద్రికా మండలి అనే గ్రంథమాల. దీన్ని పంతొమ్మిది వందల ఇది మొట్ట తెలంగాణలో ఏర్పడ్డ మొట్టమొదటి గ్రంథమాల. దీన్ని పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో కుమర్రాజు వెంకట లక్ష్మణరావు స్థాపించాడు. నేను గత ఎపిసోడ్లో చెప్పినట్టు కుమర్రాజు వెంకట లక్ష్మణరావు హైదరాబాదు రాజ్యంలో అంటే తెలంగాణలో గ్రంథాలయాలకు పితామహుడు. ఆయన ఆ కుమర్రాజు వెంకట లక్ష్మణరావు మొట్టమొదటి గ్రంథమాలైన విజ్ఞాన చంద్రికా మండలిని పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో స్థాపించారు. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే విజ్ఞాన చంద్రికా మండలి అంటే తెలుగులో చరిత్ర, తర్వాత విజ్ఞాన శాస్త్రాల్లో గ్రంథ రచనను ఈ విజ్ఞాన చంద్రికా మండలి అనే సంస్థ ప్రోత్సహించింది. అది ఇది ఒక గ్రంథమాల. రెండవ గ్రంథమాల ఏంటంటే ఆంధ్ర చంద్రిక గ్రంథమాల. ఈ ఆంధ్ర చంద్రికా గ్రంథమాలను మాడపాటి హనుమంతరావు స్థాపించాడు. ఈ గ్రంథమాల మనకు తెలంగాణ ఆంధ్రోద్యమ చరిత్ర అనే గ్రంథాన్ని ప్రచురించి కేవలము నామమాత్రమైన ధరకే ప్రజలకు అందించి వారిని చైతన్యవంతులను చేసింది. తర్వాత మూడో గ్రంథమాల ఏంటంటే విజ్ఞానవర్ధిని గ్రంథమాల.
ఈ విజ్ఞానవర్ధిని గ్రంథమాలను విజ్ఞానవర్ధిని పరిషత్తు వారు స్థాపించారు. ఈ విజ్ఞాన వర్ధిని పరిషత్తుకు కార్యదర్శి ఎవరంటే కేశవ పంతులు నరసింహశాస్త్రి. ఈయనే ఈ గ్రంథమాలలో ఆయన యువజన విజ్ఞానం వంటి అనేకమైన విజ్ఞాన శాస్త్ర గ్రంథాలను ఆయన ప్రచురించి ప్రజలకు నామమాత్రమైన రేటుకే అందించి వారిలో చైతన్యం కలిగించాడు. తర్వాత మనకు మరొక గ్రంథ మండలి ఏంటంటే వైదిక ధర్మ గ్రంథ మండలి. ఈ వైదిక ధర్మ గ్రంథ మండలిని మంత్రి ప్రగడ వెంకటేశ్వరరావు స్థాపించాడు. తర్వాత మనకు ఈ గ్రంథమాల యొక్క ఈ గ్రంథమండలి యొక్క ముఖ్య గ్రంథమాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాంఘిక దురాచారాలతో క్షీణించిపోతున్న హిందూ సమాజాన్ని జాగృతం చేయాలనే లక్ష్యంతో ఈ గ్రంథమాల ఏర్పడింది. ఈ గ్రంథమాల అనేకమైన ఈ లక్ష్యం కోసమే సాంఘిక దురాచారాలు రూపుమాపే లక్ష్యంతోనే అనేక గ్రంథాలను ప్రచురించింది. ప్రచురించి ప్రజలకు నామమాత్రమైన రేటుకి ఇచ్చి వారిలో చైతన్యం కలిగించింది. మనకు నెక్స్ట్ గ్రంథమాల వచ్చేసి అనా గ్రంథమాల. అనా గ్రంథమాల ఇది చాలా ముఖ్యమైన గ్రంథమాల, అనా గ్రంథమాల. ఈ అనా గ్రంథమాలను కల్వల చంద్రసేన్ గుప్తా అనే వ్యక్తి ఏర్పాటు చేశాడు. ఈ అనా గ్రంథమాలకు సంపాదకుడు ఎవరంటే వెల్దుర్తి మాణిక్యరావు. ఆయన తెలంగాణ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు వెల్దుర్తి మాణిక్యరావు మాణిక్యరావు దీనికి సంపాదకుడిగా వ్యవహరించాడు. తర్వాత ఈ అనాగ్రంథమాల వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది కాబట్టి అనాగల అనాగ్రంథమాల వారు సమకాలీన సమస్యలు, ముఖ్యంగా ప్రజా సమస్యలు, ప్రజల్లో చైతన్యం కల కలిగించడానికి దోహదం చేసే అనేక గ్రంథాలను వీరు ఏర్పాటు చేశారు. అనేక గ్రంథాలను వీరు ప్రచురించారు. అనేక గ్రంథాలను ప్రచురించి ప్రజలకు కేవలం నామమాత్రమైన రేటు అయిన ఒక అనాకే ప్రజలకు విక్రయించి వారిలో చైతన్యాన్ని కలిగించిన ఘనత అనాగ్రంథమాల వారికి దక్కుతుంది. వీరు రాజకీయ సంస్కరణల కొరకు మనకు ఆల్రెడీ నిజాం ప్రభు అరవై మూడు అయ్యంగార్ కమిటీ వేశాడు. ఎందుకంటే నిజాం ప్రభు ఆరవ నిజామైన మీర్ మహబూబ్ అలీ ఖాన్ రాజకీయ అంటే ప్రజల నుంచి బాగా ఒత్తిడి వస్తుంది, ప్రజల నుంచి ఒక ఫోర్స్ వస్తుంది. ఏంటంటే మాకు శాసనసభల్లో ప్రాతినిధ్యాన్ని పెంచండి, తర్వాత మాకు బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి అని ఆయన ప్రజల నుంచి బాగా డిమాండ్ ఉంది. కాబట్టి ఆరో నిజాం ఏం చేశాడంటే అరవై మూడు అయ్యంగార్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో ఒక రాజ్యాంగ రాజకీయ సంస్కరణల కొరకు ఒక కమిటీ వేశాడు. ఈ కమిటీ రిపోర్టును నిజాం బయట పెట్టలేదు, బహిర్గతం చేయలేదు. దీనిపైన ఈ కమిటీ పైన తీవ్ర విమర్శలు ఉన్నాయి. ఇలాంటి కమిటీ నివేదికను ఈ యొక్క అనాగ్రంథమాల వారు ప్రచురించారు. బహిర్గతం చేసి ఈ అరవై మూడు అయ్యంగార్ కమిటీ ఏవైతే సూచనలు చేసిందో ఆ సూచనలన్నింటినీ కూడా ఈ నివేదికను ప్రచురించి ప్రజలకు ఒక్క అనాకే అమ్మ అమ్మడం ద్వారా ప్రజలకు నిజాం చేసే ప్రయత్నాలన్నీ కూడా నిజాంపై నిజాము చేసే రాజకీయ సంస్కరణలు ఏంటి, అరవై మూడు అయ్యంగారు ఏం చెప్పాడు, నిజాం ఎందుకు రహస్యంగా ఉంచాడు అనే విషయాలను కూడా వీరు బహిర్గతం చేయడం జరిగింది. తర్వాత వీరు ప్రచురించిన ఇంకా మిగిలిన పుస్తకాలు చాలా వీరు ప్రచురించారు. దీంట్లో మనకి ఏంటంటే మొట్టమొదటిది గెజెట్, నిజాం ప్రభుత్వం రాజకీయ సంస్కరణలకు చెందిన డెబ్బై పేజీల పుస్తకం, అంటే సర్కారీ జరీదా అనే పుస్తకాన్ని, నిజాం ప్రభుత్వం నిర్ణయించిన రాజకీయ సంస్కరణలకు సంబంధించిన పుస్తకాన్ని డెబ్బై పేజీల పుస్తకాన్ని వీళ్ళు ప్రచురించి ఒక్క అనాకు మాత్రమే ఒక్క అనాకు మాత్రమే వీరు విక్రయించారు. తర్వాత రెండోది రైతు అనే పుస్తకాన్ని వెల్దు వెల్దుర్తి మాణిక్యరావు రచించాడు. రైతు అనే పుస్తకాన్ని వెల్దుర్తి మాణిక్యరావు రచించాడు. దీన్ని నిజాం ప్రభు దీన్ని విక్రయించారు. ఒక్కనాకే విక్రయించినప్పటికీ కూడా నిజాం ప్రభుత్వం ఈ పుస్తకాన్ని నిషేధించింది. అనా గ్రంథమాల వారు అజంతా అనే పుస్తకాన్ని ప్రచురించారు. దీన్ని అడవి బాపిరాజు రచించాడు. దీన్ని అనాగ్రంథమాల వారు ముద్రించి ఒక్క అనాకే విక్రయించడం జరిగింది. నెంబర్ ఫోర్త్ గ్రంథం గ్రంథం ఏంటంటే భోగరాజు పట్టాభి సీతారామయ్య అనే వ్యక్తి భారత జాతీయ కాంగ్రెస్ యాభై సంవత్సరాల చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. ఇలాంటి గ్రంథాన్ని అనాగ్రంథమాల వారు ప్రచురించారు. వీరు ఏం చేశారంటే జానపాటి సత్యనారాయణ చేత ఈ ఈ గ్రంథాన్ని మొత్తం ఉద్గ్రంథాన్ని పెద్ద గ్రంథాన్ని సంక్షిప్తంగా జానపాటి సత్యనారాయణ చేత రెండు పుస్తకాలుగా రాయించి రెండు అనాలకు రెండు పుస్తకాలు వీరు విక్రయించడం జరిగింది. ఇది ఒక పుస్తకం. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఆర్య సమాజ స్థాపకుడైన స్వామి దయానంద సరస్వతి జీవిత చరిత్రను అనాగ్రంథమాల వారు ప్రచురించారు. ఇది ఈ విధంగా ప్రచురించి ఒక్క అనాకే ప్రజలకు సరఫరా చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ పుస్తకం ఆరో పుస్తకం ఆనాటి ప్రముఖ దేశ నాయకులైన జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, ఎంఎన్ రాయ్, వినాయక దామోదర్ సావర్కర్ వారి మొదలైన మొత్తం వీళ్ళ ఈ నాయకులందరి జీవితాలను కూడా ఒక పుస్తకాల రూపంలో తీసుకొని వచ్చారు. ఎవరు తెచ్చారు ఈ దేశ నాయకుల యొక్క జీవితాలను? కె రంగదాసు అనే వ్యక్తి రచించాడు. ఈ విధంగా ఈయన రచించిన ఈ వ్యక్తుల జీవితాలను వీరు అనాగ్రంథమాల వారు ప్రచురించి ఒక్క అనాకే అమ్మడానికి ప్రయత్నం చేశారు. కా కాకపోతే ఏంటంటే ఈ పుస్తకాలను నిజాం ప్రభుత్వం నిషేధించింది. ఈ విధంగా నిషేధించి నిజాం ప్రభుత్వం నిషేధిస్తే వీరు కోర్టుకు వెళ్ళారు. నిజాం ప్రభుత్వం నిషేధించడాన్ని పైన వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ విధంగా ఆనాటి క్రిమినల్ కోర్టు పేరు ఫౌజ్దారీ ఫౌజ్దారీ కోర్టు అంటే క్రిమినల్ కోర్టులో వీరిపైన ప్రభుత్వం కేసు పెట్టింది. అనాగ్రంథమాల వారిపైన కేసు పెట్టింది. ఆ విధంగా బూరుగుల రామకృష్ణారావు అనే ప్రముఖ న్యాయవాది ఈ అనాగ్రంథమాల వారి తరపున ప్రచురణకర్త తరపున వారు బూరుగుల రామకృష్ణారావు అనే న్యాయ న్యాయవాది వాదించి ప్రభుత్వాన్ని న్యాయస్థానంలో విమర్శించాడు. ఆ విధంగా హైకోర్టులో అనాగ్ర ఈ విధంగా వచ్చిన ఫౌజ్దారీ కోర్టు తర్వాత హైకోర్టుకు వెళ్ళారు. ఈ కేసులో హైకోర్టులో అనాగ్రంథమాల వారు విజయం సాధించారు. ఈ విధంగా విజయం సాధించి ఈ పుస్తకాలను మళ్ళీ ప్రచురించి అనాకే అమ్మడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రభుత్వ చర్యలను విమర్శించడం అనేది నిజాం రాజ్య చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగింది. అదేవిధంగా మనకు కేసు వేసి గెలవడం కూడా నిజాం రాజ్య చరిత్రలో ప్రథమం. ఒకటి ఒక ప్రభుత్వం మీద కేసు వేసి కేసు గెలవడం కూడా నిజాం రాజ్య చరిత్రలో ఇటు మొట్టమొదటి సారిగా భావించవచ్చు. తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేసి ఏడోది ఏడో పుస్తకం వచ్చేసి సురవరం ప్రతాపరెడ్డి రచించిన మొఘలాయి కథలు. సురవరం ప్రతాపరెడ్డి రచించిన మొఘలాయి కథలు కాళోజీ కథలను కూడా, అంటే ఆనాటి ప్రముఖ రచయిత సంపాదకుడైన సురవరం ప్రతాపరెడ్డి అనే వ్యక్తి మొఘలాయి కథలు, కాళోజీ కథలు అనే గ్రంథాలను ఆయన రచిస్తే అనాగ్రంథమాల వారు వీటిని ప్రచురించి ఒక్క అనాకు మాత్రమే ప్రజలకు సరఫరా చేయడం, అమ్మి సరఫరా చేశారు. తర్వాత నెక్స్ట్ బుక్ వచ్చేసి జాగీరు ప్రజలు అనే రెండు పుస్తకాలను మనకు ఇద్దరు వ్యక్తులు రచించారు. జాగీరు ప్రజల రెండు పుస్తకాలను ఒకరు సురవరం ప్రతాపరెడ్డి, రెండవ వారు ఉమ్మెత్త ఉమ్మెత్తల కేశవరావులు ఇద్దరు రచించారు. రచిస్తే అనాగ అనాగ్రంథమాల వారు దీన్ని ప్రచురించారు. అనాగ్రంథమాల వారు దీన్ని ప్రచురించి ఒక్క అనాకే ప్రజలకు సరఫరా చేయడం జరిగింది. తర్వాత మనకు నెక్స్ట్ పుస్తకం వచ్చేసి అనాగ్రంథమాల వారు ప్రచురించిన పుస్తకం పేరు అనువంశికము వాహకులు అనే పుస్తకాన్ని ప్రచురించారు. అంటే ఇది శరీర విజ్ఞానానికి సంబంధించిన పుస్తకం. దీన్ని డాక్టర్ రమణారావు అనే డాక్టర్ రచించాడు. అయితే అనాగ్రంథమాల వారు దీన్ని ప్రచురించి ఒక్క అనాకే ప్రజలకు సరఫరా చేశారు. తర్వాత నెక్స్ట్ బుక్ వచ్చేసి ఖాదీ ఖాదీ అనే పుస్తకాన్ని అనాగ్రంథమాల వారు ఎనభై పేజీల పుస్తకాన్ని వీరు చేతి కాగితం పైన ప్రచురించారు. దీన్ని కూడా ఒక్క అనాకే అమ్మారు. తర్వాత నెక్స్ట్ బుక్ వచ్చేసి ప్రఖ్యాత అభ్యుదయ కవి, తెలంగాణకు చెందిన ప్రముఖ ప్రఖ్యాత అభ్యుదయ కవి అయిన ముగ్దుం మొహినుద్దీన్ మొహియుద్దీన్ గీతాలను వీరు అనా గ్రంథాల గ్రంథమాల వారు ఉర్దూ భాషలో ప్రచురించారు. దీన్ని కూడా ఒక్క అనాకే ప్రజలకు ఇవ్వడం జరిగింది. తర్వాత అనా గ్రంథమాల తర్వాత మరొక ముఖ్యమైన గ్రంథమాల దేశోద్ధారక గ్రంథమాల. ఈ దేశోద్ధారక గ్రంథమాలను ప్ర ఆనాటి ప్రముఖ రచయిత ఉద్యమకారుడైన వట్టికోట ఆల్వార్ స్వామి అనే వ్యక్తి స్థాపించాడు. ఈ దేశోద్ధారక అనే బిరుదు కా ఆంధ్ర ప్రాంతానికి చెందిన కాశీనాథుని విశ్వ నాగేశ్వరరావుకు ఉండేది. దేశోద్ధారక అనే బిరుదు ఉండేది. ఈ విధంగా దేశోద్ధారక బిరుదున్న కాశీనాథుని నాగేశ్వరరావు బిరుదు పేరున ఈయన దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించాడు. తర్వాత ఈయన గోల్కొండ మరి ఈ వట్టికోట ఆల్వార్ స్వామి అనే వ్యక్తి గోల్కొండ పత్రికలో ప్రచురణ శాఖకు మేనేజర్గా పనిచేసేవాడు. ఈయన గొప్ప తెలంగాణ రచయిత. ఈయన ప్రజల మనిషి ప్రజల మనిషి గంగు అనే నవలలు రచించాడు. తర్వాత ఈయన అనేక ప్రచురణ దేశోద్ధారక గ్రంథమాల తరపున ఆయన అనేక పుస్తకాలను ప్రచురించాడు. పుస్తకాలను ప్రచురించి కేవలం నామమాత్ర రేటుకే ప్రజలకు సరఫరా చేశాడు. ఆయన ప్రచురించిన పుస్తకాలు దేశోద్ధారక గ్రంథమాల తరపున ప్రచురించిన పుస్తకాలు ఏంటంటే, మొట్టమొదటిది హైందవ ధర్మవీరులు. ఈ పుస్తకాన్ని ప్రముఖ రచయిత అయిన సురవరం ప్రతాపరెడ్డి రచిస్తే ఈ ఈ గ్రంథమాల వారు ప్రచురించారు. రెండో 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 గ్రంథం ఏంటంటే ప్రాథ ప్రాథమిక సభ్యత్వము ప్రాథమిక సభ్యత్వము అనే పుస్తకాన్ని కూడా మనకు సురవరం ప్రతాపరెడ్డి రచిస్తే ఈ వీరు దేశోద్ధారక గ్రంథమాల తరపున ప్రచురించి ప్రజలకు అతి తక్కువ ధరకు అందజేశారు. తర్వాత మూడో పుస్తకం ఏంటంటే ముస్తఫా కెమల్ పాషా జీవితం అనే గ్రంథాన్ని రచించారు. ముస్తఫా కెమల్ పాషా అనేవాడు టర్కీ దేశానికి సంబంధించిన ప్రభుత్వాధినేత. ఈ ముస్తఫా కమల్ పాషా జీవితాన్ని వీరు దేశోద్ధారక గ్రంథమాల వారు ప్రచురించారు. అది ఈ గ్రంథాన్ని నామమాత్రమైన రేటుకే ప్రజలకు ఈ గ్రంథమాల వారు సరఫరా చేశారు. తర్వాత మరొక ముఖ్యమైన గ్రంథమాల ఆంధ్రకేసరి గ్రంథమాల. ఈ ఆంధ్రకేసరి గ్రంథమాలను పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో గుండవరం హనుమంతరావు మరియు గొబ్బూరు రామచంద్రరావు, గోపాలరావు గోపాలరావు అనే ముగ్గురు వ్యక్తులు కూడా దీన్ని స్థాపించారు. వీరు తెలుగులో ప్రగతిశీలమైన తర్వాత చైతన్యవంతమైన సాహిత్యాన్ని ప్రచురించారు. అనేక గ్రంథాలను కూడా వీరు ప్రచురించారు. అంటే తెలుగు భాషలో ప్రజలను చైతన్యవంతులను చేసే సాహిత్యాన్ని ఎంకరేజ్ చేసేటట్లుగా ప్రగతిశీలమైన రచనలు వీరు చేసి ప్రచురించారు, ప్రజల్లో చైతన్యం కలిగించారు. మనకు నెక్స్ట్ గ్రంథమాల వచ్చేసి విజ్ఞాన చంద్రికా మండలి గ్రంథమాల. ఈ విజ్ఞాన చంద్రికా మండలి గ్రంథమాలను ఎవరు స్థాపించారంటే గ్రంథాలయోద్యమ పితామహుడైన కొమర్రాజు వెంకట లక్ష్మణరావు స్థాపించాడు. ఈ విజ్ఞాన చంద్రిక గ్రంథమా గ్రంథమాలను పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో ఆయనే కొమర్రాజు వెంకట లక్ష్మణరావు స్థాపించాడు. మరి దీన్ని ఎందుకు స్థాపించాడు విజ్ఞాన చంద్రిక మండలి అనే సంస్థను? ఆయన ఉద్దేశం ఏంటంటే తెలుగు భాషలో చరిత్ర, విజ్ఞాన శాస్త్రం మొదలైన గ్రంథాలను ప్రోత్సహించాలి. తెలుగు భాషలో చరిత్ర, విజ్ఞాన శాస్త్రాలను ప్రోత్సహించి ప్రజల్లో వాటి పట్ల అవగాహన కలిగించి ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలనే సదుద్దేశంతో ఆయన ఈ గ్రంథమాలను స్థాపించడం జరిగింది. తర్వాత కొమర్రాజు వెంకట లక్ష్మణరావు తెలుగులో విజ్ఞాన సర్వస్వాన్ని రచించాడు. అంటే తెలుగులో తెలుగు భాషలో విజ్ఞాన సర్వస్వాన్ని మొట్టమొదటిసారిగా విజ్ఞాన సర్వస్వాన్ని రచించిన ఘనత కుమార్ కొమర్రాజు వెంకట లక్ష్మణరావుకే దక్కుతుంది. ఈయన రచించిన విజ్ఞా ఆయనకు ముందు ఎవరు కూడా తెలుగు భాషలో విజ్ఞాన సర్వస్వం అనే గ్రంథాన్ని రచించలేదు. విజ్ఞాన సర్వస్వము అంటే ప్రతి అంశం కూడా విజ్ఞాన సర్వస్వంలో ఉంటుంది. ఇది లేదు అనే అంశం ఉండదు. అన్ని అంశాలు కూడా విజ్ఞాన సర్వస్వంలో ఉంటాయి. దాన్ని ఎన్సైక్లోపీడియా అంటారు. ఈ విధంగా తెలుగు భాషలో మొట్టమొదటిసారిగా విజ్ఞాన సర్వస్వాన్ని రచించిన ఘనత కొమర్రాజు వెంకట లక్ష్మణరావుకు దక్కుతుంది. తర్వాత ఈ విజ్ఞాన చంద్రికా గ్రంథ మండలి వారు పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో చురు చిలుకూరి వీరభద్రరావు రచించిన ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని వీళ్ళు ప్రచురించి ప్రజలకు నామమాత్రమైన ధరకే సరఫరా చేయడం జరిగింది. ఈ విధంగా గ్రంథమాలలు తెలంగాణ ప్రాంతంలో ఏర్పడి వారు అనేక పుస్తకాలను ప్రచురించి కేవలము నామమాత్ర రేటుకే ప్రజలకు అందించి ప్రజలలో ఉన్న మూఢ విశ్వాసాలను, మూఢాచారాలను తొలగించడంతో పాటు వారిలో ప్రజా చైత వారిలో చైతన్యం కలగజేసి అప్పుడే వెళ్ళి వీరుస్తున్న స్వాతంత్రోద్యమానికి వారిని ఉద్యుక్తులను చేయడం జరిగింది. నిజాం నిరంకుశానికి నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి వారిని ఆధునిక భావాల వైపు నడిపించిన ఘనత గ్రంథమాలలకే దక్కుతుంది. మనకు ఎగ్జామినేషన్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది అనే అంశానికి వస్తే మనము అనేక గ్రంథమాలల గురించి ఈ ఎపిసోడ్లో వివరించడం జరిగింది. మరి ఈ గ్రంథమాలలు ఏ విధంగా వచ్చాయి, తర్వాత ఈ గ్రంథమాలలో మనకు ప్రముఖ గ్రంథమాల మనకు అనా గ్రంథమాలను మనం భావించవచ్చు. మనకి ఇక్కడ ప్రశ్న ఏంటంటే అనా గ్రంథమాలను ఈ క్రింది వారు స్థాపించారు. ఎవరు స్థాపించారు అంటే మనకు ఆల్టర్నేటివ్స్ ఇస్తారు. దాంట్లో number one Manikyarao, number two Madapati Hanumantharao, number three Kalvala Chandrasekhar Gupta అని తర్వాత నెంబర్ ఫోర్ వచ్చి కొమర్రాజు లక్ష్మణరావు. ఈ విధంగా ఇచ్చిన ఆల్టర్నేటివ్స్లో మనకు కల్వల చంద్రసేన్ గుప్తా అనే వాడు చాలా ముఖ్య ఈ యొక్క అనాగ్రంథమాలను స్థాపించినవాడు. తర్వాత అనాగ్రంథమాలకు ఎవరు కార్యదర్శిగా పనిచేశారనేది రెండో ప్రశ్న. ఇక్కడ Kalvala number one Kalvala Chandrasen Gupta, number two మనకు మాడపాటి హనుమంతరావు, నెంబర్ త్రీ వచ్చేసి కొమర్రాజు లక్ష్మణరావు, నెంబర్ ఫోర్ వచ్చేసి వెల్దుర్తి మాణిక్యరావు. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు వెల్దుర్తి మాణిక్యరావు అనే ఆన్సరు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి రైతు అనే పుస్తకాన్ని ఈ క్రింది గ్రంథమాల వారు ప్రచురించారు. అంటే రైతు అనే పుస్తకాన్ని ఈ ఈ విధంగా ప్రశ్న అడిగినప్పుడు మనకు ఆల్టర్నేటివ్స్ ఈ విధంగా అడుగుతారు. నెంబర్ వన్ దేశోద్ధారక గ్రంథమాల వారు ప్రచురించారు, నెంబర్ టూ ఆంధ్ర చంద్రిక గ్రంథమాల వారు, నెంబర్ త్రీ అనా గ్రంథమాల వారు, నెంబర్ ఫోర్ విజ్ఞాన చంద్రిక మండలి గ్రంథమాల వారు. ఇక్కడ కరెక్టు మనకు ఆన్సర్ వచ్చేసి అనా గ్రంథమాల వారు ప్రచురించారు. తెలుగులో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి తెలుగులో మొట్టమొదటి విజ్ఞాన సర్వస్వాన్ని ఈ క్రింది వ్యక్తి రచించాడు. అంటే మనకు దీనికి alternatives number one Manikyarao, number two Kesavarao, number three Gopalarao, number four Lakshmanarao. ఈ విధంగా ఆల్టర్నేటివ్స్ ఇచ్చినప్పుడు మనకు ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ ఫోర్ లక్ష్మణరావు. ఈయనే మొట్టమొదటిసారిగా తెలుగులో విజ్ఞాన సర్వస్వాన్ని రచించాడు. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి విజ్ఞాన చంద్రికా మండలి గ్రంథమాల ఈ క్రింది సంవత్సరంలో స్థాపించబడింది. అంటే మనకు నెంబర్ వన్ పంతొమ్మిది వందల ఒకటి, నెంబర్ త్రీ పంతొమ్మిది వందల రెండు, నెంబర్ ఫోర్ నెంబర్ త్రీ పంతొమ్మిది వందల ఐదు, నెంబర్ ఫోర్ పంతొమ్మిది వందల ఆరు. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి నెంబర్ ఫోర్ పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో విజ్ఞాన చంద్రికా మండలి గ్రంథమాల ఏర్పడింది. తర్వాత ఇక్కడ ఆంధ్ర చంద్రిక గ్రంథమాలను ఎవరు స్థాపించారు అనే ప్రశ్న అడుగు అడగచ్చు. ఆంధ్ర చంద్రికా గ్రంథమాలను క్రింది వారు స్థాపించారు. దీనికి ఆల్టర్నేటివ్స్ వచ్చేసి number one Komarraju Venkata Lakshmanarao, number two Madapati Hanumantharao, number three Kesava Pantulu Narasimha, number four Veldurthi Manikyarao. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ మనకు ఈ గ్రంథమాల స్థాపించిన వారు మాడపాటి హనుమంతరావు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మరి వైదిక ధర్మ గ్రంథ మండలి అనే గ్రంథమాలను ఎవరు ఏర్పాటు చేశారనే ప్రశ్న వచ్చినప్పుడు మనకు దీనికి ఆల్టర్నేటివ్స్ ఏంటంటే number one Mantripragada Venkateswararao, number two Kesava Pantulu Narasimha, number three Madapati Hanumantharao, number four Komarraju Venkata Lakshmanarao. ఇక్కడ మనకు number one Mantripragada Venkateswararao correct answer అవుతుంది.
నిజాము రాజకీయ సంస్కరణల కొరకు వేసిన అరవై మూడు అయ్యంగారు కమిటీ రిపోర్టును ఈ క్రింది గ్రంథమాల వారు సవివరంగా ప్రచురించి ప్రజలకు అందజేశారు. ఏ గ్రంథమాల వారు ప్రచురించారంటే దానికి ఫస్ట్ నెంబర్ వన్ ఆల్టర్నేటివ్ అనా గ్రంథమాల వారు, నెంబర్ టూ వైదిక ధర్మ గ్రంథ గ్రంథ మండలి వారు, నెంబర్ త్రీ విజ్ఞాన సర్వస్వం వారు, తర్వాత నెంబర్ ఫోర్ వైదిక ధర్మ మండలి వారు. మనకి ఇక్కడ ఫస్ట్ నెంబర్ వన్ ఆన్సర్ ఆని అనా గ్రంథమాల వారు దీన్ని ప్రచురించారనేది ఆన్సర్ అవుతుంది. భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర ఎవరు రచించారు, కింది వ్యక్తి రచించాడని అడిగినప్పుడు మనకు number one alternative Bhogaraju Pattabhi Sitaramayya, number two Dayananda Saraswati, number three Vinayaka Damodar Savarkar, number four వచ్చేసి సుభాష్ చంద్రబోస్. ఈ విధంగా అడిగినప్పుడు మనకు ఆల్టర్నేటివ్స్లో మనకు ఫస్ట్ ఆన్సర్ మనకు భోగరాజు పట్టాభి సీతారామయ్య అనేది ఆన్సర్ అవుతుంది. ఈ ప్రశ్న గతంలో అనేక సార్లు అడగబడింది. మనకు ఈ విధంగా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను అడగొచ్చు. ఈ విధంగా గ్రంథమాల నుంచి మనకు అనేక ప్ర ప్రశ్నలు గతంలో కూడా వచ్చాయి. కాబట్టి ఈసారి కూడా ఈ మ్యాటర్ను, ఈ ప్రశ్నలను చూసి అభ్యర్థులు గమనించగలరు. మిగిలిన అంశాలను నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.